ఎన్నో కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. స్నేహితుల ద్వారా మంచి పరిచయాలు ఏర్పడతాయి. పలుకుబడి ఉన్నటువంటి మనుషులను, పెద్దవాళ్ళని కలుసుకోగలుగుతారు. మీ ఆలోచనలని వాళ్ళతో పంచుకోగలుగుతారు. స్నేహితులతో విందు వినోదాలలో కాలక్షేపం చేయగలుగుతారు. మానసిక ప్రశాంతత కోసం, ఉత్సాహం కోసం కొన్ని కొత్త నిర్ణయాలను, అలవాట్లను చేసుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. చెట్ల పెంపకము, వ్యవసాయ సంబంధమైనటువంటి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నటువంటి పొలాలను తోటలుగా మార్చుకుంటే బాగుంటుందేమో, స్థిరమైన ఆదాయం వస్తుంది అని ఒక రకమైన ఆలోచనలు కలిగి ఉండే అవకాశం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెషినరీకి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయగలుగుతారు. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. Tea, tiffin centre, water distribution వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వేరే వాళ్ళకి సేవ చేసి మీరు అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టుగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. విపరీతమైనటువంటి నీరసము, అలసట క్రమేణా ఇబ్బంది కలిగించే వాతావరణానికి కారణమవ్వచ్చు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని వైద్యుల సలహాలు తీసుకొని వాళ్ళు ఇచ్చిన సూచనలను, సలహాలను మీరు పాటించగలిగితే అన్ని విధాలా శ్రేయస్కరం. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగరీత్యా అభద్రతా భావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే ఉద్యోగం ఉంటుందో లేదో, ఏదైనా జరుగుతుందేమో, ఈ రకమైన ఆలోచనలు, ఈ రకమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. బాధపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ప్రస్తుతానికి ఉద్యోగరీత్యా పెద్ద స్థాయిలో సమస్యలు ఏమీ ఉండవు. అన్నెసెసరీ టెన్షన్లు మాత్రం ఎక్కువగా తీసుకోవద్దు. మీరు చేయవలసినటువంటి పనులను మీరు చెయ్యండి. వేరే వాళ్ళకు మాత్రం బాధ్యతలను అప్పగించవద్దు.
దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళని చేరదీయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. వాళ్ళకు అండదండగా నిలబడి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తునివ్వాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా మారతాయి. భర్త లేని స్త్రీలను ఆదరించి ఆశ్రయం ఇస్తారు. వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. ఏది ఏమైనా సరే మంచి విజయాన్ని సాధించాలి అన్న స్పృహతో మీరు తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. వృత్తిరీత్యా అనుకోని ఆటంకాలు తరచూ ఇబ్బందిగా మారినట్లయితే అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో శక్తి డాలర్ని ధరించండి.